హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను. ఈరోజు చిన్న వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఏంటంటే ఈరోజు నుండి మా ధాన్యం కోత అనేది జరుగుతుంది. చూస్తున్నారు కదా, ధాన్యం కోస్తున్నారు. ఈ శివర్ణ మా ఆవిడ, అవతల మా అక్క అన్నమాట. అక్క అవతల అక్క, ఇంకా అత్త, మా బావగారు ఉన్నారు. చూడండి, అది మా చెల్లి మళ్ళా. చూడండి, కోసిన వారం రోజుల తర్వాత ఈ విధంగా అనేది కట్టలు కట్టుకుంటాం. అది మా నాన్నగారు కడుతున్నారు, చూస్తున్నారు కదా. అటేమో మా బావగారు ఉన్నారు, చూడండి కడుతున్నారనమాట. చూస్తున్నారు కదా. మీ కాసు కూడా ఈ విధంగా పనిచేస్తుంటే కామెంట్ చేయండి. చూడండి, కట్టిన తర్వాత ఈ విధంగా మోస్తారు. కర్రతో మోస్తారు, కర్రతో మామూలు బుర్రకు మోస్తారు, వాళ్ళు బుర్రతో మోస్తారు అన్నమాట. బుర్రకి ఒక్కొక్కటి మోస్తారు. అన్నీ కడుతున్నాడు అనమాట, చూస్తున్నారు కదా. ఇదిగో కట్టి కట్టిన తర్వాత ఈ విధంగా చూడండి, నేను ఏ విధంగా గుచ్చుతున్నానో. గుచ్చిన తర్వాత ఆ విధంగా ఎత్తుకొని ఇంకా దాంట్లో పొడిసి ఎత్తేసి మొయ్యాలన్నమాట. మీరు కూడా ఈ విధంగా చేసి ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి, మా కష్టాలు ఇలా ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, ఆ విధంగా మోసుకొని వెళ్ళాలన్నమాట. చూడండి చూడండి, అన్నీ అటు కడుతున్నాడు. కిందనేమో మా అల్లుడు అనమాట. ఇదిగో ఇది కుప్ప అనేది కూడబెడుతున్నారు అనమాట. పైన కుప్ప కూడబెడుతున్నాడు మా బాబాయ్ అవుతారు. అవతల బావగారు ఉన్నారు, ఇవతల నాన్న. చూడండి, ఈ విధంగా కుప్ప అనేది కూడబెడుతున్నారు, చూస్తున్నారు కదా. అవతల మా ఆవిడ నిల్చుని ఉంది, అలసిపోయిందేమో. అవన్నీ అయిన తర్వాత ఈ విధంగా అనేది మట్టిస్తాను. అంటే ఎర్లీ మార్నింగ్ తెస్తారు, కానీ ఎర్లీ మార్నింగ్ నేను వెళ్ళలేకపోయాను, నేను డ్యూటీ చూసుకుని వెళ్ళాలి కదా. చూడండి, ఇదిగో ఈ కాలంలో కూడా ఏంటి ఆవులు అనుకుంటారా, మేము ఇలాగే ఆవులతోటే మట్టిస్తామన్నమాట. అందువల్ల కాదు. అయిపోయిన తర్వాత ఈ విధంగా అనేది గడ్డి పక్కన తీసేయాలి. చూస్తున్నారు కదా ఏ విధంగా చేస్తున్నారు మా భావన మా అత్తగారు. తీసిన తర్వాత ఈ విధంగా పై పొట్టు అనేది పై పొట్టున ఉంటాయి, పైన పొట్టు ఆ పొట్టులే తుడిచేసుకోవాలి. అంటే పై పైన అవి మొత్తం తుడిచిన తర్వాత ఆ విధంగా కలుపుకోవాలి అనమాట. కలుపుకున్న తర్వాత మళ్ళీ తుడవాలి. అంటే పైన పొట్టులాగా ఉంటవి, అవన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. చూడండి ఏ విధంగా తుడుస్తుందో అక్క. ఏ చూడండి, అదిగో లాస్ట్ ఫైనల్గా ఇది అన్నమాట అయిపోయింది. నా వీడియో కూడా పూర్తి తీయలేకపోయాను ఫ్రెండ్స్. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఫోన్ పగిలిపోవడం వల్ల తీయలేకపోయాను. Bye friends.